Hi friends, good afternoon. ఒక ఐదు గుడ్లు పొయ్యి మీద పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి గుడ్లు. ఈలోపు టమాటాలు కట్ చేసుకుందాం. ఒక అరకిలో టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఆ టమాటాలు పైకి చూడటానికి బాగానే ఉంటాయి. కొంచెం టమాటాలు ఒక సైడు ఒక కమిలిపోయినట్టు వస్తే కనుక అదిగో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ వరకు కట్ చేసేయండి. లేదంటే కూర టేస్ట్ మారిపోతుంది. అది ఏముంది నొక్కుకుందిలే ఏం కాదులే అని మనం కట్ చేసేసేస్తాము, అది బాగోదండి. ప్లీజ్ నా వీడియోస్ షార్ట్ వీడియోస్ బాగా చూసి నన్ను ఆదరిస్తున్నారు. నా లాంగ్ వీడియోస్ కూడా చూసి మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టమాటాలన్నీ ముచ్చిగా కట్ చేసి అన్ని టమాటాలు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఏం ఈ లాంగ్ వీడియోస్ అస్సలు చూడట్లేదు. ఆ లాంగ్ వీడియోస్ చూడాలని నేను ఇలాగ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి ఇలా అడుగుతుంది, కూర కర్రీ చూపిస్తానని ఇలా మాట్లాడుతున్నాను అనుకోమాకండి. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. షార్ట్ వీడియోస్ వ్యూస్ చాలా వస్తున్నాయి, నన్ను ఆదరిస్తున్నారు. అలాగే లాంగ్ వీడియోస్ చూడాలని నేను ఇలా మాట్లాడుతున్నాను. అందుకే ఇంత లెంత్ పెట్టాను మీకోసం, మీ ఆదరణ కోసం. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చిన్న రోలు ఉంది మా ఇంట్లో. ఆ రోట్లో చిన్న అల్లం ముక్క, నాలుగు ఎల్లుల్లిపాయ రబ్బలు నూరుకుంటున్నాను. నేను అల్లం పేస్టు తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోను, ఎప్పటికప్పుడు నూరేసుకుంటాను. ఫ్రెష్గానే ఇష్టం నాకు. మా ఇంట్లో ఇలా రోలు ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఏముందండి దాని మీద గట్టు మీద పెట్టేసుకొని కూర చేసేటప్పుడు నూరేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి అయిపోయింది, అంత సింపుల్గా చిటుక్కున అయిపోద్ది. నూరేసుకొని పక్కన పెట్టేసుకొని ఈలోపు పొయ్యి మీద ఒక ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో నూనె వేసుకొని ఈ గుడ్లు ఉడకబెట్టుకున్నాం కదా, ఈ గుడ్లు ఉడకబెట్టుకున్న దాని తొక్క అంతా తీసేయాలి. తీసేసి అది వేపుకోవాలి గుడ్లు. కొంచెం ఇవాళ గుడ్లు అతుక్కుపోతున్నాయి నూనెలో, ఏమైందో ఏందో తెలుసు తెలీదు. అప్పుడప్పుడు ఇలాగా గుడ్లు అతుక్కుపోతాయి, ఒక్కోసారి బాగానే వస్తే అతుక్కుపోతాయి. ఇంకా అయితే లోపల సొన కూడా బయటకు వస్తుందని తీసేసాను. ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకొని ఆ నూనెలో ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుని వేసాను. ఇది బ్రౌన్ కలర్లో ఏగాలి ఈ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఏగాక ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకున్నాం కదా, అది తీసుకొని వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుకుంటూ ఉండాలి. ఈలోపు నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది మట్టికి అది డ్రైయే కదా, ఈ వాటర్ ఉన్నది ఏది నేను నిలవ పెట్టుకోను, అది పౌడరే కాబట్టి పెట్టుకున్నాను. అది ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అది చూడండి, అది కూడా కొంచెం నూనెలో మగ్గాక ఈ టమాటా ముక్కలు వేసుకోవడమే. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒక స్పూను సాల్ట్ వేయండి. సాల్ట్ వేసుకొని మగ్గ పెట్టుకోండి. ఏంటంటే టమాటా వాటరే కదా, ఈ సాల్ట్ వేసుకుంటే మగ్గిద్ది. అలాగా అలా కలిపేసుకొని మొత్తం గరిటెతో కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకోసుకోవాలి. పెద్ద మంట పెట్టకూడదు, అలా అని మరి మీడియం మంట పెట్టకూడదు, సిమ్లో పెట్టేసుకోండి. చూడండి సగం అయిపోయింది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను, సగమే అయింది, ఏ నైంటీ పర్సెంట్ అయింది ఇప్పుడు చూడండి. నైంటీ పర్సెంట్ అయిపోయాక ది ఇది కొంచెం గుజ్జుగా రావాలి, ముక్కలుగా ఉండకూడదు అనుకుంటే ఇలా గరిటెతో ఇలా నొక్కేసుకోండి. ఇలా గుజ్జుగా మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా మొత్తం స్మాష్ చేయొద్దు, అలా అని సగమే చేయాలి. చూడండి ఇలాగా మొత్తం గరిటెతో ఇలా అనేసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర శుభ్రంగా కట్ చేసుకొని నీళ్ళల్లో కడుక్కున్నాను, ఆ కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. కొంచెం పోసుకోండి, తర్వాత సాలకపోతే మళ్ళీ తర్వాత పోసుకోవచ్చు. నేను కొంచెం పోసి చూశాను, అది బాగా దగ్గరగా ఉంది క కర్రీ. ఇంకా కొంచెం పోసాను, ఇంకా కొంచెం పోసి ఆ గుడ్లు కూడా వేసుకొని, ఆ గుడ్లు అనేది ఆ గ్రేవీ అంతా పట్టేలాగా కొంచెం ఉడకాలి కదా, ఆ టెన్ పర్సెంట్, అందుకే నైంటీ పర్సెంట్ ఉడికాక టెన్ పర్సెంట్ ఆ గుడ్లు వేసాక ఉప్పు కారం వేసాక ఉడకబెడతాను నేను, అంతే. నేను ఏ కూర అయినా అంతే. ఈ గుడ్లు వేసాం కదా, ఈ గుడ్లు వేసాక మొత్తం కలిపేసుకొని పొయ్యి మీద పెట్టండి. ఆ టె ఆ టెన్ పర్సెంట్ ఉడికేలోపు కమ్మని కూర రెడీ అయిపోతుంది. చూసారా, దగ్గర పడిద్ది. మూత పెట్టేసుకోండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి కూర ఎలా ఉందో చూసారా, బాగుందా కలర్ఫుల్గా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Wow.